Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూటమి ప్రభుత్వం త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతోంది. కాకపోతే ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఎస్సీ వర్గీకరణ అలాగే రిజర్వేషన్స్ అంశం తేలిన తర్వాత విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఈ నేపథ్యంలో మరి అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండే విధంగా ఉండడానికి అభ్యర్థులు కోరుతున్నట్టుగా మరి సిలబస్ ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగానే విడుదల చేయబోతోంది డిఎస్సికి సంబంధించి. మరి డిఎస్సి సిలబస్ విడుదల చేస్తే ప్రస్తుతం మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది అంటూ మరి గతంలోనే మరి రాజకీయ నాయకులు, వివిధ ఎమ్మెల్సీలు కోరిన విషయాన్ని మనం చూసాం. ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం, డిఎస్సికి సంబంధించినటువంటి రోడ్ మ్యాప్ విడుదల చేస్తే అది అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అంటూ పీడిఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు కూడా గతంలోనే తెలియజేశారు. మరి దీనికి స్పందిస్తూ కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మరి దీన్ని పరిగణనలోకి తీసుకుని మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ను ముందుగానే విడుదల చేయడానికి ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ను రేపు అనగా నవంబర్ 27వ తేదీన ఉదయం 11 గంటలకి మరి డిఎస్సి వెబ్సైట్ లో విడుదల చేయబోతున్నారు అనే విషయం మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి అభ్యర్థులకు శుభవార్త, good news. Mega DSC notification త్వరలో విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఈలోగా టీచర్ ఉద్యోగ అభ్యర్థుల సౌలభ్యం కోసం మెగా డిఎస్సి సిలబస్ ను విడుదల చేయనుంది. రేపు ఉదయం 11 గంటల నుంచి ఏపీ డిఎస్సి వెబ్సైట్ లో సిలబస్ ను అందుబాటులో ఉంచనున్నట్లు వెల్లడించింది. అభ్యర్థులు సిలబస్ కోసం వెబ్సైట్ ను సంప్రదించాలని సూచించింది. కాగా డిఎస్సి ద్వారా 16,347 టీచర్ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయనుంది. కాబట్టి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ డిఎస్సి వెబ్సైట్ లో రేపు ఉదయం 11 గంటల నుంచి మరి ప్రభుత్వం విడుదల చేయబోతోంది. కాబట్టి అభ్యర్థులు మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ను డిఎస్సి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం మనం డిఎస్సి వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి చూసినట్టయితే ప్రస్తుతం ఓపెన్ కావడం లేదు. మరి రేపటి ఉదయం 11 గంటల నుంచి ఈ apdsc.apcfss.in అనే వెబ్సైట్ లో మరి డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ విడుదలయ్యే అవకాశం ఉంది. మరి విడుదలైన వెంటనే అభ్యర్థులు ఆ సిలబస్ ను డౌన్లోడ్ చేసుకొని మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అయ్యేంత వరకు మరి ఆ సిలబస్ ఆధారంగా చదువుకోవాల్సిందిగా మరి ప్రభుత్వం ఇక్కడ డిఎస్సి సిలబస్ అనేది విడుదల చేయబోతోంది మరి అభ్యర్థుల కోరిక మేరకు. ఇక డిఎస్సి నోటిఫికేషన్ కూడా మరి ఎస్సీ వర్గీకరణ మరియు రిజర్వేషన్ కు అలాగే వయోపరిమితికి సంబంధించినటువంటి అంశాలు తేలిన తర్వాత వెంటనే విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మరి వర్గీకరణకు సంబంధించి నివేదిక అందిన వెంటనే మరి ఎక్కువ సమయం తీసుకోకుండా మరి నోటిఫికేషన్ విడుదల చేసి పరీక్షలు నిర్వహించాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది కనుకనే ముందుగానే సిలబస్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇక రాబోయే విద్యా సంవత్సరానికి ఒక నెల అటు ఇటుగా డిఎస్సి నోటిఫికేషన్ ను పూర్తి చేసి అభ్యర్థులకు నియామక పత్రాలు అందించి వారికి మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడంతో పాటు నియామకాలు అనేవి కూడా పూర్తి చేయాలనే సంకల్పంతోనే ప్రస్తుతం ప్రభుత్వం ఉంది. మరి ఇది మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.